హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే చూడండి, లాస్యశ్రీది బర్త్డే ఉంది. బర్త్డే కేక్ కట్ చేస్తాం ఇప్పుడు వచ్చేసిండే. లాస్యశ్రీ అంటే రవళి వాళ్ళ అక్క కూతురు, అంటే స్రవని ప్రవీణ్ కుమార్ వాళ్ళ కూతురు వచ్చేసింది. వాళ్ళ ఆ పాపది బర్త్డే ఉంది. బర్త్డే కేక్ కట్ చేస్తాము. దానికి ఇప్పుడు పూజ చేస్తాను. కృష్ణ భగవాన్ ముందు దీపం అంటించి పూజ చేస్తాను చూడండి.
అలాగే ఇంతకు ముందు వీడియోల్లో కూడా స్రవణి గారు అలాగే ప్రవీణ్ కుమార్ గారి వీడియోలు అయితే మన ఛానల్లో అప్లోడ్ చేసామండి. బెడ్షీట్లు పంపించారు కదా, అప్పుడైతే వాళ్ళ ముద్దుల కుమార్తె పుట్టినరోజు అండి ఈరోజు 28వ తారీఖు. మన ఆశ్రమానికి నిత్యావసర సరుకులు ఏం కావాలో తీసుకోమని చెప్పారండి. ఆ వీడియో మన ఛానల్లో షార్ట్ వీడియో రూపంలో ఉంటుంది, తప్పకుండా చూడండి. ఇంకా ఇప్పుడైతే సాయంకాలమే కేక్ కటింగ్ అయితే చేస్తామండి. ఎందుకంటే వర్షం వచ్చేలా ఉంది. ఆ సౌండ్లో మళ్ళీ మనకి వీడియో క్లారిటీగా రాదు, సౌండ్ వస్తూ ఉంటుంది, అందుకోసమండి. లాస్యశ్రీ, నువ్వు బాగుండాలని చెప్పేసి, నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి, ఆ భగవంతుడి ఆశీస్సులు నీపై ఎల్లప్పుడూ ఉండాలి అని చెప్పేసి అత్తమ్మ అయితే పూజ చేశారమ్మా. ఇప్పుడైతే కేక్ కటింగ్ చేద్దాము. సూపర్గా వచ్చిందన్న. ఇదిగోమ్మా నీ పేరు లాస్యశ్రీ. Happy birthday Lasyasri. చెప్తారా అత్తమ్మ?
లాస్య చూడరా, నీ కేక్ కటింగ్ చేసాం, బర్త్డేకి వచ్చేసిందే. నీ నేమ్ అంతా వేసిన వీడు వచ్చేసి ఇప్పుడు కేక్ కటింగ్ చేస్తాను. Wish you happy birthday రా, many many happy returns of the day. నీకు గాడ్ బ్లెస్ you రా. ఎప్పుడు శ్రీకృష్ణ భగవానుడి ఆశీర్వాదాలు నీకు ఉండాలి. ఇప్పుడు కట్ చేస్తాం కేక్. ఎదురైతుంది కత్తి మా పేపర్ ఉంది చూడు.
రెండు ఆడే ఉన్నాయను.
పూలు వస్తా.
Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday Lasyasri.
Cut చేస్తాం.
ఆత్మ.
ಹಾಂ ಅಜ್ಜಿ, ಇಲ್ಲೇ ಇದೆ.
లాస్యశ్రీ కేక్ కటింగ్ అయితే చేశారమ్మా. ఇప్పుడు అత్తమ్మ అయితే కొంచెంగా తింటారు, ఎందుకంటే అత్తమ్మ కేక్ అంతా తినేయలేదు, స్వీట్స్ కేకు అంతా.
లాస్య, నీ కేక్ తింటా ఉంటారా. విష్ హ్యాపీ, ఇంకా విష్ హ్యాపీ బర్త్డే రా. Many many happy returns of the day. Srikrishna భగవానుడు నీకు నూరేండ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు, మంచి ఎడ్యుకేషన్, మంచి లైఫ్ అన్నీ ఇచ్చి నీకు చల్లగా కాపాడాలని, శ్రీకృష్ణ భగవాను కృపా కటాక్షాలు నీకు ఎప్పుడు ఉండాలని మేము వేడుకుంటున్నామురా, ప్రార్థించినాము. అవ్వాతాతలు అందరూ కూడా ఆశీర్వదిస్తారు. నేను ఇప్పుడు నీ కేక్ తింటా ఉన్నాను చూడరా. శ్రవణి చూడరా, నీకు అవ్వలు తాతలకంతా ఇస్తాను సోన్ పాపిడి, బిస్కెట్, కేకు అంతా.
ఫ్రెండ్స్ చూడండి, అవ్వాతాతలకి కేక్ అయితే ఇచ్చామండి. కేకు, సోన్ పాపిడి, బిస్కెట్ అయితే ఇచ్చామండి.
మా బిడ్డకి అందరూ ఆశీర్వదించి హ్యాపీ బర్త్డే చెప్పండి. ఆశీర్వదించాం. ఫస్ట్ విష్ హ్యాపీ బర్త్డే చెప్పండి.
అందరూ అతడు విషయం మా పాపకి, లాస్యశ్రీకి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పండి. Happy birthday to you, happy birthday, happy birthday Lasyasri. పాపకు బాగా ఆశీర్వదించండి అమ్మా. అట్లే శ్రవణి గారికి, ప్రవీణ్ కుమార్ గారికి మన ఆశ్రమానికి సరుకులంతా తీసుకోమని చెప్పిండారమ్మా. వాళ్ళిద్దరికీను బాగా ఆశీర్వదించండి మా. తినండి మా.
Thank you so much friends. Shravani, thank you so much రా. మా ఆశ్రమాన్ని గుర్తించి నువ్వు వచ్చేసింది, మా ఆశ్రమానికి ఆ సరుకులు తీసుకోమని డొనేట్ చేసిండావు. అదే మాది పాప బర్త్డేకి మా దీంట్లో సెలబ్రేట్ చేసుకుని మాకు చాలా ఖుషీగా ఉంది. అవ్వాతాతలు అందరూ కూడా ఇప్పుడు ఆశీర్వదించినారు. ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, thank you.
తినండి మా, మీరు తినండి. శ్రవణి గారు వచ్చేసి రవళి గారికి అక్కగారు అవుతారండి. రవళి గారు కూడా మన ఆశ్రమానికి అన్నదానాలు అంతా చేస్తూ ఉంటారు. రవళి అక్క గారి వాళ్ళ అక్కే అండి శ్రవణి గారు. ప్రవీణ్ కుమార్ గారు చాలా చాలా thank you so much అండి.
Ravali, thank you so much రా. నువ్వు ఎప్పుడు మాకు ఫోన్ చేస్తూ ఉంటావు, మా ఆశ్రమం గురించి చాలా శ్రద్ధగా మాకు చేస్తూ ఉంటావు. వచ్చేసింది రెగ్యులర్ నాకు డోనర్ నువ్వు వచ్చేసి మాకు చాలా ఖుషిగా ఉందంటే thank you so much రా, thank you.
ఇంకా నేను కూడా సోన్ పప్పడి తింటానండి.
తినండి అయ్యా మీరు. చిన్నమ్మ.
తింటానమ్మా.
అమ్మా, ఇందా ఎత్తుకోమ్మా. స్వీట్ ఎత్తుకోమ్మా.
నేను తింటానే ఉన్నాను మా ఇప్పుడు.
తింటమ్మా.
లక్కీ.
వానికి దెబ్బలు పడాల, బుద్ధులంతా ఆడే చూస్తారు.
పెడతాను ఏమో నేను తినేసి. సరే.
చూశారు కదండి, ఇది ఇవాల్టి వీడియో అండి. Thank you so much అండి వీడియో చూసిన ప్రతి ఒక్కరికి. అలాగే లాస్యశ్రీకి అందరూ విష్ చేస్తారనేసి కోరుకుంటున్నామండి. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.